అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వీరికి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఎవరైతే భర్త చనిపోయిన భార్య ఉంటారో, అంటే ఈ కుటుంబ పెద్ద ఎవరైతే పిల్లలను పోషించే తండ్రి ఉంటారో ఆయన అకాలంగా మరణిస్తే కేంద్ర ప్రభుత్వం వారికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వీళ్ళు ఎప్పుడులోగా చనిపోయి ఉండాలంటే రెండు వేల పదిహేడు కంటే ముందు చనిపోయిన వారైతే ఉండాలి. సో రెండు వేల పదిహేడు తర్వాత సారీ రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయిన వారై ఉండాలి. అప్పుడు మాత్రమే వీరికి అర్హులు. అయితే ఏమి ఇవ్వాలి? డెత్ సర్టిఫికెట్, భార్య రేషన్ సా కార్డు, పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డులన్నీ కూడా మీరు ఎక్కడ ఇవ్వాలంటే మీ ఎంఆర్ఓ ఆఫీసులో, అంటే తహసీల్దార్ గారి ఆఫీసులో మీరు ఇచ్చినట్లయితే మీకు దీన్ని ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. సో ప్రతి నెల ఎవరో ఒక ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం తల్లిదండ్రులు ఎవరైతే తండ్రి కోల్పోయినటువంటి కుటుంబం ఉంటుందో వారికి ఆర్థిక సాయం అందించడానికి ప్రభుత్వం ఈ పథకం పెట్టడం జరిగింది. సో ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి, బ్యాంక్ అకౌంట్స్, డెత్ సర్టిఫికేట్, మహిళ చనిపోతే ఎవరో పురుషుడు చనిపోతే మాత్రమే ఇవ్వడం జరిగింది. దీని పేరు పిఎఫ్బిబి, అంటే కుటుంబ ప్రాథమిక హక్కు ఏదో సంథింగ్ ఏదో ఉందో పథకం పేరు, ఇంగ్లీష్లో దాని అబ్రివియేషన్ తెలియదు కానీ పిఎఫ్పిబి అనేది ఉంది. సో మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు అడగండి, మీకు దానికి డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి మాత్రమే ఆర్థిక సాయాన్ని అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.